అనుకున్నా చెప్పి thank you.
Okay okay, thank you. రాము ఎప్పుడే భాషని ఒక రెండు మూడు
నుంచి కూడా మాకు ఈ గ్రౌండ్ వాటర్ ఒకటే దిక్కు. ఇక్కడ మాకు ఇక్కడ ఉన్నటువంటి వేరే వాటర్ కూడా మాకేం రాలేదు ఇప్పటి వరకు. అంటే నేను చేస్తున్న ప్రాబ్లం చెప్తున్నా పొల్యూషన్ పరంగా. సో అదే గ్రౌండ్ వాటర్ లో ఒక్కొక్కరము 30-40 థౌసండ్ ఇన్వెస్ట్ చేసి సాఫ్ట్నర్స్ పెట్టుకొని ఇవన్నీ చేసుకుంటూ వెళ్తున్నా కూడా మాకు స్కిన్ ప్రాబ్లమ్స్ అన్ని ఆల్మోస్ట్ ఇప్పుడు వచ్చాం కదా, వచ్చి మేము ఆల్మోస్ట్ 1 ఇయర్ దగ్గరకు వస్తుంది. సో ఆ ప్రాబ్లమ్స్ కూడా
అరికట్టాలి, అరికట్టాలి. Save Kazipally, save Kazipally, save Kazipally. Stop pollution, save Kazipally, stop pollution. నివారిద్దాం, నివారిద్దాం. అరికడదాం, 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 అరికడదాం. కాలుష్యాన్ని, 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 కాలుష్యాన్ని.
కాజిపల్లి గ్రామస్తులు, యువకులు, సోదరి సోదరులు, చిన్నప్పుడు మేము చూసినట్టయితే మన సీతాఫల పండ్లు తెంపుకునే వాళ్ళము, చెరువులో చేపలు దొరికేటి, అందరం కలిసి పండుగ సెలబ్రేట్ చేసుకుంటుండే. కానీ ఏది చూసినా ఇప్పుడు కెమికల్తోని మనం చాలా నష్టపోతున్నాం. మన పిల్లలు, మన ఆరోగ్యం అంతా కూడా చాలా బాధగా ఉన్నది ఇది. కాబట్టి అందరు కూడా సమష్టి కృషితోని జాయింట్ యాక్షన్ కమిటీ వచ్చే వారం సండే రోజు నేను పిలుపునిస్తున్నాను. అందరం కూడా జాయింట్ యాక్షన్ కమిటీకి సిఫార్సు చేయాలి. మీరే పేర్లు ఇవ్వాలి. మీ పేర్లు ఇచ్చిన, సిఫార్సు చేసిన పేర్లనే తీసుకుందాము. ఎవరు కూడా ఈ కంపెనీ వాళ్ళతో లాలూచి పడాలని వాళ్ళనే తీసుకోవాలి. ఇక్కడ ముఖ్యమైన సమస్య ఏమంటే మన కెమికల్ అరికట్టడానికి జనాలు అందరు కూడా పోయి అక్కడ డబ్బులు తీసుకుంటున్నారు. డబ్బులు పరంగా లొంగుతుర్రు కాబట్టే ఇక్కడ కెమికల్ వదులుతుర్రు. కెమికల్ వదలొద్దు అని అనుకుంటే అందరు కూడా సమిష్టిగా కృషి చేయాలి. జాయింట్ యాక్షన్ కమిటీ ద్వారా మనం ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. దీని నా దృష్టికి ఒక 3 నెలలు 4 నెలల నుంచి ఈ సమస్య అనేది బాగా రోజు వస్తుంది. అయితే దీన్ని నేను ఒక 3 months 4 months back నేను సుప్రీంకోర్టు అడ్వకేట్ని కలిసినాను.
అయితే నాకు ఇప్పుడు పెద్ద మనుషులు చెప్పినట్టు నీ అవే మాటలు మళ్ళీ నేను చెప్పదలుచుకోలేదు. అంటే నా కార్యాచరణ ఏంటిది అనేది నేను ముందుకు మీ ముంగట పెడుతున్నా. ఇది ఏ ఏ లీడర్తోనే కానీ ఏ ధర్నాతోనే అయ్యే పని కాదు. ఇది సమస్య అనేది మనం తేల్చుకోవాల్సింది చట్టపరంగానే తెలుసుకోవాలి. అయితే దీనికి చట్టపరంగా మనం ముందుకు పోవాలి అని అనుకుంటే మనం కలెక్టరేట్కి ఫస్ట్ మన జిల్లా కలెక్టర్ కాబట్టి అధికారికి మనం సంబంధిత అధికారులకి రిప్రజెంటేషన్ ఇవ్వాలి, ఆ పొల్యూషన్ కంట్రోల్ బోర్డుకి రిప్రజెంటేషన్ ఇవ్వాలి. అవి ఇచ్చినాక మనం ఆ రిప్రజెంటేషన్ తీసుకొని నేను మా అందరి సహకారం కోరుతున్నా. సుప్రీంకోర్టులో పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ చేస్తున్నా. నేను ఏడ కూడా తగ్గే అవసరమే లేదు, నాకు డబ్బులు అవసరం లేదు, ఏది అవసరం లేదు. ఖచ్చితంగా 100 రోజుల లోపల నేను ఆర్డర్ తీసుకొచ్చి పెడతా మీ ముంగట. నీకు కావాల్సిన గ్రౌండ్ వర్క్ అంతా కూడా చేసుకున్నా నేను. ఇంకా ఇది ఫార్మాసిటీకి పోవాలి. ఈ కంపెనీలు మనకి ఇక్కడ కంపెనీలు వద్దే వద్దు. మళ్ళీ మిత్రుడు మన సురేష్ చెప్పినందుకు ఖచ్చితంగా గండి చెరువు కూడా దాన్ని ప్రత్యేకంగా ఏమి ఎన్వైర్న్మెంటల్ పరంగా ఏమేమి జాగ్రత్తలు తీసుకోవాలో మనం కలెక్టర్ గారి దృష్టి తీసుకొచ్చి అధికారులను తీసుకొచ్చి ఈ ధర్మి చెరువు గురించి కూడా మాట్లాడదాం, గండి చెరువు గురించి కూడా మాట్లాడదాం. ఈ చెరువులు కుంటలు కాలువలు ఖరాబ్ కాకుండా చూసుకునే బాధ్యత మన అందరి మీద ఉన్నది. లేదు అంటే మనకందరికీ ప్రాబ్లం వస్తుంది, మన పిల్లలు మన ఆరోగ్యం అందరికీ ప్రాబ్లమే ఉంటుంది ఇది. కాబట్టి ఇది గవర్నమెంట్ అనేది ఇక్కడ ఫార్మాసిటీ అనేది 1300 ఎకరాల ఫార్మాసిటీ ఉన్నది. అయితే ఈ కంపెనీలన్నీ కూడా R1 జోన్కి దగ్గర ఉండదు చట్టపరంగా.